నమస్తే, నేను సిరి. ప్రముఖ comedian ali గారికి అయితే నోటీసులు జారీ చేసింది అన్నట్టు మరి వార్తలు వస్తున్నాయి. తనకు సినిమా ఇండస్ట్రీలో తనకంటే ఒక ప్రత్యేక గుర్తింపు, కామెడీ అంటే ఆ బ్రహ్మానందం గారి తర్వాత ఆలీ గారి పేరైతే బాగా ప్రముఖంగా వినిపిస్తుంది ఇండస్ట్రీలో. తన టాక్ షో చేసినా కూడా చాలా కామెడీ వేలో, యూనిక్ వేలో తన టాక్ షో కూడా మనం చాలాసార్లు చూసామండి. ఒక ప్రముఖ ఛానల్లో కూడా చూసాము తన టాక్ షో ఎలా ఉంటుంది ఏంటనేది. అయితే ఇక్కడ ఏంటంటే చాలామంది ఇప్పుడు హైదరాబాద్లో చూసుకుంటే హైడ్రా నోటీసులు వెళ్ళడం జరుగుతుంది. హైడ్రా అంటే బఫర్ జోన్లో ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఇల్లులు కట్టిన వాళ్ళకి ఏవైతే హైడ్రా నుంచి నోటీసులు వెళ్తున్నాయో, అక్రమ కట్టడాలకి హైడ్రా నుంచి నోటీసులు వెళ్తున్నాయో, అట్లనే ఇప్పుడు ఆలీ గారి ఫామ్ హౌస్ ఏదైతే ఉందో దాని గురించి వికారాబాద్ జిల్లా నవాబ్పేట్ మండలం ఏక్మామిడి గ్రామ పంచాయతీలు అయితే ఆలీ గారికి నోటీసులు జారీ చేసింది అని చెప్పేసి మరి వార్తలు వస్తున్నాయి. ఇక్కడ ఏంటంటే అనుమతి లేకుండా ఫామ్ హౌస్లో నిర్మాణాలు చేపట్టారని, ఈ మేరకు ఆ నిర్మాణాలని ఆపివేయాలి, నిలిపివేయాలని చెప్పేసి అయితే పంచాయతీ నుంచి అంటే పంచాయతీరాజ్ కార్యదర్శి నుంచి శోభారాణి గారు అయితే ఆయనకు నోటీసులు జారీ చేశారు. తక్షణమే ఆ ఫామ్ హౌస్లో ఏదైతే నిర్మాణాలు జరుగుతున్నాయో అవైతే ఆపివేయాలని చెప్పేసి అయితే నోటీసులు ఇచ్చారు. ఏక్మామిడి రెవెన్యూ పరిధి సర్వే నంబర్ 345లో ఫామ్ హౌస్ నిర్మాణాలకు సంబంధించి పత్రాలను సమర్పించి అనుమతులు పొందాలంటూ గతంలోనే, అంటే దీనికి ముందే, ఇప్పుడు ఇచ్చిన దానికన్నా ముందే గతంలోనే వాళ్ళకి నోటీసులు వెళ్ళినా కూడా ఆలీ గారు అయితే స్పందించలేదని చెప్పేసి అయితే వాళ్ళు చెప్తున్నారు. సో దీనికి సంబంధించి మళ్ళీ కూడా ఆయనకి పత్రాలను పంపించినట్టు కూడా తెలుస్తుంది. ఇప్పుడు ఒకవేళ దీనికి రెస్పాండ్ అవ్వకపోతే మాత్రం ఖచ్చితంగా పంచాయతీరాజ్ చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని కూడా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ చూస్తున్నట్టయితే చాలా వరకు ఇలాంటివి మనకి చూస్తూనే ఉంటాం. అంటే సెలబ్రిటీస్ అయిపోయేసరికి వాళ్ళు ఏంటంటే చాలా లైట్ తీసుకుంటారు. కొన్ని కొన్ని చోట్ల అయితే నోటీసులు వచ్చినా కూడా మమ్మల్ని ఏం చేయలేరు అని కూడా కొంతమంది అనుకుంటూ ఉంటారు. అయితే కానీ ఇప్పుడు ప్రభుత్వం మాత్రం చాలా సీరియస్గా అయితే అంటే ఏదేదైతే ఎక్కడ ఎలాంటి కట్టడాలు కట్టాలో దానికి తగ్గట్టు పేపర్స్ ఉంటేనే, ఆ నిర్మాణానికి సంబంధించిన పేపర్స్ ఉంటేనే ఇప్పుడైతే నిర్మాణాలు జరపాలని చెప్పేసి అయితే ప్రభుత్వం చెప్తుంది. లేకపోతే ఎట్లాంటి అంటే అది కొత్తదా పాతదా ఎప్పుడు నిర్మిస్తున్నామని చూడకుండా దాన్ని కూల్చివేయడానికి అధికారులకైతే నోటీసులు కూడా జారీ చేస్తున్నారు. ఇక్కడ మనం చూసినట్టయితే ప్రముఖుల పెద్ద పెద్దల వాళ్ళకు కూడా హైడ్రా ఏదైతే ఉందో దాని నుంచి కూడా నోటీసులు జారీ చేయడం జరిగింది. వాళ్ళ భవనాలు కూడా కూల్చివేయడం జరిగింది. అన్ని ప్రముఖ రాజకీయ నేతలు కావచ్చు, సినీ ప్రముఖులు కావచ్చు, వాళ్ళవి ఏవైతే ఉన్నాయో బఫర్ జోన్లో FTLలో ఉన్నవన్నీ కూడా కూల్చివేయడం జరిగింది. అందులో ప్రముఖంగా నాగార్జున గారి ఎన్ కన్వెన్షన్ ఏదైతే ఉందో అది ఫస్ట్ హైడ్రా వచ్చిన వెంటనే అదికే పడింది, అంటే దాన్ని కూల్చివేశారు. అది ఏంటంటే FTL పరిధిలో ఉంది అని చెప్పేసి 3 ఎకరాలు లోపలికి ఉందని చెప్పేసి అయితే వాళ్ళు చెప్పడం జరిగింది. దాన్ని కూల్చి కూడా వేశారు. అండ్ ఇప్పుడు కూడా చాలా మందికి హైడ్రా నుంచి నోటీసులు వెళ్ళినాయి. చాలా కట్టడాలని అంటే మామూలు ప్రజలది కూడా ఎవరెవరైతే అక్రమంగా ఆక్రమించి కుంటలు చెరువులు ఏవైతే ఆక్రమించి కట్టినరో వాళ్ళే కూడా కూల్చేయడం జరిగింది. అండ్ ఇప్పుడు చూస్తున్నట్టయితే మరి వికారాబాద్లో ఏదైతే ఆలీ గారికి సంబంధించిన ఫామ్ హౌస్లో ఈ నిర్మాణాలు చేపట్టారో, అంటే అధికారుల నుంచి ఎలాంటి పర్మిషన్ లేకుండా అయితే ఆ నిర్మాణాలు చేపట్టారని తెలుస్తుంది. సో తక్షణమే ఒకవేళ అనుమతులు లేకుండా మాత్రం ఖచ్చితంగా వాటికి సంబంధించిన పేపర్లు చూపెట్టి, పంచాయతీరాజ్లో చూపెట్టి వాటికి సంబంధించిన అనుమతులు తీసుకున్నాకనే ఆ నిర్మాణాలు చేపట్టాలని చెప్పడం జరిగింది. ఒకవేళ అట్లా అనుమతులు లేకుంటే మాత్రం ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. కూలగొట్టే అవకాశాలు కూడా ఉన్నాయని తెలుస్తుంది. మరి ఆలీ గారు మరి దీని మీద ఎట్లా స్పందిస్తారు ఏంటనేది అయితే మరి వేచి చూడాలి. Thank you.